Balu Naik. Side, side, side.
కాలనీవాసులందరూ రావాలి. మన కాలనీవాసులు అందరూ రావాలని మనం
జర ఆపండి.
స్మెల్ తట్టుకోలేక ఉన్నాయి కూడా పోతున్నారు అన్న. ఎక్కడన్నా ఈ స్మెల్ తట్టుకోలేక ఉన్నాయి కూడా కాల్ చేసిపోతున్నారు, పెట్టుకుంటున్నారు. ఇగో ఈ కాలువ చూడండి సార్, ఇది ఎట్లుంది. ఇగో ఈ కాలువ కాకుండా కట్టినా కూడా అంత దీంట్లోకి వెళ్ళి వచ్చేస్తున్నాయి చూడు. దాని అవతల పెద్దది ఉంది, అవతల పెద్దది ఉంటుంది.
ఆ ప్రాసెస్ ని వాళ్ళు ఇక్కడ చేయట్లేదు. వాళ్ళు ఏం చెప్పారు మనకు మన కోర్టులో, మా దగ్గర 20,000 మెట్రిక్ టన్నులు ప్రాసెస్ చేసేది ఉంది అని చెప్పారు. మేము జేఏసీ వాళ్ళు మీరు చూడండి, ట్యాపింగ్ మీద పనులు నడుస్తున్నాయా లేవా ఫస్ట్ మీరు చూడండి. ట్యాపింగ్ మీద పనులు వస్తుందో అది కూడా వాళ్ళు ప్రాసెస్ చేయాలి. కొద్ది ముందు పోదాం.
నైట్ అయితే ఎట్లా ఇడుస్తారంటే దాని మొత్తం ఏరు ఇడిచిపెడితే అసలు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళని పరిస్థితి సార్ ఇది.
అది కాదు, ఇది కాదు, అదే అడుగుతుంది మాకు.
ఎందుకు చెప్పాలి? ప్రెస్ మీట్ పెట్టినా కూడా చెప్తాం అది.
ఆగండి ఒక నిమిషం ఆగండి.
ఎగ్జిక్యూటివ్ ఆయన వచ్చి శ్రీనివాస్ రెడ్డి ఏం చెప్పిండు?
నేను చెప్తాను సార్, ఇక్కడ పక్కనే ఈ లిచ్చుడు పాండ్ అనేటిది గృహాల దగ్గర పెట్టొద్దు అసలు, అది ఇంత పక్కనే పెట్టిండ్రు. దీనివల్ల మురికి వాసన రాత్రి ఏంటంటే అసలు తట్టుకోలేనంత మురికి వాసన సార్. మీరు కావాలంటే పక్కనే చూడొచ్చు. ఇది మొత్తం కూడా భూమి లోపలికి ఇంకిపోతుంది. ఇదే వాటర్ ను ఈ పక్కనే రేణుకా నగర్ అండ్ పక్కన ఇంకో కాలనీ ఉంది, వాళ్ళకి మంచినీటి సౌకర్యం లేదు. వాళ్ళు భూగర్భ జలం పైనే వాళ్ళు డిపెండ్ అవుతున్నారు. అవే వాటర్ ను కన్జ్యూమ్ చేస్తున్నారు. ఇట్లా కన్జ్యూమ్ చేయడం వల్ల వాళ్ళు అనారోగ్య పాలవుతున్నారు. రూపాయి మాత్రం ఇవ్వలేదు. వాళ్ళు పోయి నీళ్లు కొనుక్కొచ్చుకోవాలి తప్పిస్తే వాళ్ళకి ఇంకో దిక్కు లేకుండా అయిపోయింది. పైకేసి ఇక్కడ ఈ చెత్త అనేటిది వేయొద్దు అనేసి కోర్టు మనకు ఆర్డర్ ఇచ్చింది. అయినా కానీ వీళ్ళు ఇక్కడనే చెత్త వేస్తున్నారు. కారణం ఏంది అని అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇక్కడ నుంచి ఇండ్లు వదిలిపెట్టి వెళ్ళిపోతే ఇదంతా ఏరియాను కబ్జా చేయాలనేసి దీన్ని ఒక ప్లాన్ చేయాలండి.
ఇది కూడా కబ్జా చేసుకోవాలి. రామ్ కి జిహెచ్ఎంసీ ప్లాన్ చేస్తారు సార్.
ఆల్రెడీ కుమార్ అనే అతన్ని ఎలగొట్టేసిండు, ఇక్కడికి వెళ్ళి ఎలగొట్టేసారు.
రామ్ కి వెళ్ళగొట్టారు ఇక్కడికి వెళ్ళి.
ఇక్కడ నడిమిట్ల ఇల్లుండే అయింది. అట్లట్టే ఆ గుట్ట
ఆ లారీల మీద 10th రోజు ఇచ్చింది సార్. ఫస్ట్ 28 అక్టోబర్ రోజు అసలు ఏమి రావద్దు అన్నది. మళ్ళీ డిసెంబర్ 10th తర్వాత ప్రాసెస్ ఆ రోజు చేయట్లేదు. అది ఏదైతే 10,000 మెట్రిక్ టన్నులు రానివ్వండి, పండుగలప్పుడు 12,000 మెట్రిక్ టన్నులు రానివ్వండి, అది వాళ్ళకు ఒక గ్రాము కూడా మిగలకుండా ప్రాసెస్ చూపించాలి. కానీ అదంతా ఇల్లీగల్ గా వాళ్ళు ఒట్టిగా ఫ్రాడ్ చూపిస్తున్నారు, కోర్టు గుడ్డిగా నమ్మిస్తున్నారు, మిస్గైడ్ చేస్తున్నారు.
కోర్టుని మిస్
ఆ మిస్గైడ్ చేయడం అనేది తప్పు కదా.
భయం లేకుండా, వీళ్ళకి భయం లేకుండా.
మీరు చూస్తున్నారు కదా సార్, ఒక ఎంపీగా, లోకల్ ప్రాంతం ఎంపీగా మీరు ఇది గమనించారా లేదా? ఇప్పుడు చెత్త వేస్తున్నారా లేదా క్యాపింగ్ పైన?
6 ఎండింగ్ నుంచి ఉన్నాం ఇక్కడ మేము. ఇది మన ఏంటంటే గ్యాస్ తోటి ఉంది కదా సార్, ఇది కరెంటు పవర్ ప్లాంట్ తోటి గ్యాస్ తోటి రెండు ఉన్నాయన్న ఇక్కడ. ఈ రెండు
ఇక్కడ మిషన్ కూడా ఆ సౌండే పోయిన ఆసన గట్టినేమన్నా మేము ఈడ చస్తున్నాం అంతే. అసలు తిరిగితే అంటున్నా మీరు వచ్చారు కదా, అసలు ఏదైతే ఇక లేకుంటే మీరు అక్క అవతలకి
ఇప్పుడు సప్పుడు 24 గంటలు వస్తుందా? కొన్ని కొద్దిసేపు వచ్చిపోద్దా?
వస్తూనే ఉంటది సప్పుడు. ఆసన జరసేపు వస్తుంది, మళ్ళీ పోతుంది, వస్తుంది వస్తుంది పోతుంది వస్తుంది. నేను అంటున్నా మీరు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినట్టు ఆసన రాదు, ఒక గంట సేపటి దాకా.
ఇప్పుడు పోగానే ఎంబడే పోగానే మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
మీరు ఇక్కడ వస్తారని ఎవరికి తెలుసో ఏమో తెలియదు కానీ
ఆ నీళ్లు చూడు సార్, ప్రతి బోర్లో కూడా అట్లుంటాయి సార్.
ఆ రెండు గల్లీలు లేవు మాకు నీళ్ళు.
ఇప్పుడు మిషన్ భగీరథ నీళ్ళు ఆంజనేయ స్వామి టెంపుల్ కాడ ఒక 3 గల్లీలకు లేవు సార్ మనకు. మిషన్ భగీరథ వాటర్ కూడా రాలేదు. 3 గల్లీలు ఉన్నాయి, అవి 3 గల్లీలకు కూడా మిషన్ భగీరథ వాటర్ రాలేదు ఇప్పటి వరకు. ఇంకా మేము 2006 నుంచి ఇన్నే ఉంటున్నాం. అంతకుముందు మహబూబ్నగర్ మాది. ఇగో 6 నెలలకు ఒక
కొంచెం అన్నా అన్నా
దాని ఎంత భయంకరమైన నీళ్ళు వస్తున్నాయి చూసావా?
మీరు వచ్చిరని ఇవన్నీ చేసి లేకపోతే మాత్రం
అబ్బో
అమలు చేయాలి.
మీరు రాకముందు
అన్న, కమ్సే కమ్ అన్న ఒక 5 సంవత్సరాల కింద వాటర్ కనెక్షన్ లేదన్న. మేము ఇక్కడ కూర్చొని లొల్లి పెడితే వాటర్ ఇచ్చారు. ఇంటి ట్యాక్స్ కూడా తీసుకోలేదు. మేము కొట్లాడినాం. బీజేపీ నుంచి కొట్లాడుతూ వచ్చిన ట్యాక్స్ ఇచ్చారు. కానీ మంచిగా వాటర్ కనెక్షన్ కూడా ఇవ్వాలి.
మనకి వచ్చిన వాటర్ అయితే ఇవ్వాలి కదా. వాటర్లో పెట్టి రామ్కి చూడండి సార్, మన ఆర్డర్ చూడండి.
GHMC దానికి order community hall free water 2009లో చేసి 2000
రామ్కి అన్ని.
ప్రభుత్వాలు ఎన్ని మాట్లాడినా మారినా కూడా మారలేదు, కానీ మొన్న మాట్లాడిండు సారు.
తీసేయాలి జవహర్ డంపింగ్ యార్డ్ వెంటనే, డంపింగ్ యార్డ్ వెంటనే.
అదే అన్న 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 ఇక్కడ మేము నివసించబట్టి కనీసం 20 సంవత్సరాల నుండి ఇక్కడ నివసిస్తున్నాం మేము. ఎన్ని పార్టీలు మారుతున్నాయి, ఎంతో మంది ఎమ్మెల్యేలు మారుతున్నారు, ఎంపీలు మారుతున్నారు. కనీసం డంపింగ్ యార్డ్ని ఇక్కడ పట్టించుకునేటోళ్ళు లేరు మా ఇక్కడ ఉన్న జనాలని. సార్ మొన్న మాట్లాడిందంటే మాకు కొంచెం పానం వచ్చినట్లు అయింది మనకు అక్కడ మాట్లాడినందుకు. అదే విధంగా ఈ రోడ్లు అనేటివి ఇవి అనేటివి ఎంతో మంది ఏదో చెప్పుకుంటూ పోతున్నారు, కానీ ఇప్పటి వరకు ఎక్కడ ఏది సమస్య మాకైతే తీరలేదు. ఎటువంటి వాళ్ళు వచ్చినా మేమున్నాము మేమున్నాం అనేది చెప్పేది తప్ప మాకు మాత్రము ఎలాంటి న్యాయం జరగలేదు ఇక్కడ. ఇక్కడ ఇప్పటికి కూడా ఇంత సిటీ ఇప్పుడు ఇది పోయి ఒక ఏంటంటే జిహెచ్ఎంసీలో కలిసినా కూడా మిషన్ భగీరథ వాటర్ తాగటందుకు లేవంటారంటే సిగ్గుచేటు మనకి ఇక్కడ ఉండడము. ఎట్లా అంటే అంత ఘోరంగా ఉంది. దయచేసి సారు ఈ ఉన్న వాటర్ అందరికీ వచ్చేటట్ల ఈ 4 గల్లీలు ఏవైతున్నాయో దాని గురించి ఈ వాటర్ కూడా సమస్య కొంచెం సార్ తొందరగా దాన్ని చేయాలి. మాకు ఈ ఉన్న రోడ్లు ఎలాంటి ఇక్కడ ఉన్న రోగాలు దురదలు పెట్టి జనాలకు వాటర్ వల్ల ఇక్కడ ఉన్న వాళ్ళకు చాలా ఇబ్బంది జరుగుతుంది. దానివల్ల అందరం చెప్తున్నాము కంపల్సరీ ఇది ఒకటి మా సార్ దృష్టికి తీసుకెళ్ళాం కాబట్టి ఇప్పటి నుంచి ఖచ్చితంగా చేస్తాడని మాకు ఆ నమ్మకం ఉంది.
Eatala Rajender sir, MP sir మన జవహర్ నగర్ కి మన డంపింగ్ యార్డ్ గురించి వచ్చినారంటే మన కార్మిక నగర్ వాళ్ళందరూ మన అదృష్టం వల్లమ్మా. మన సారు చాలా మంచోడు. ఈ రోజు దాకా సార్ మాకు పార్లమెంట్ లో ఎవ్వరు మాట్లాడలే డంపింగ్ యార్డ్ గురించి. మీరయ్యి మా డంపింగ్ యార్డ్ గురించి 10 నిమిషాలు మాట్లాడినారంటే మాకు చాలా సంతోషం అనిపించింది. మాకు ధైర్యం కూడా వచ్చింది సార్. మా సార్ పార్లమెంట్ లో మాట్లాడినాడంటే ఈ సార్ మాట్లాడింది మాట ఖాళీ కాదు, మాకి పని చేస్తే ఆయన అందుకే మా గురించి మాట్లాడినాడని మాకు ధైర్యం వచ్చింది సార్. సార్ ఏం లేదు, ఇక్కడ చాలా చిన్న చిన్న పిల్లలు, బీదోళ్ళు అందరు ఇళ్ళలో పనిచేసి ఆడోళ్ళు పని చేసుకొని వస్తారు. వాటర్ కరెక్ట్ లేదు, మళ్ళీ రాత్రికి దోమలు, పగలు చూస్తే ఈగలు, పిల్లలకి అందరికీ కష్టం ఉంది సార్. మీ డిస్టిక్.
రాజేందర్ గారు, ఎంపీ గారు మరి ఈ యొక్క కాలనీకి వచ్చినందుకు వారికి యొక్క ధన్యవాదాలు. మరి వాటర్తో చర్మ వ్యాధులు వచ్చి పిల్లలు ఎంతోమంది పెద్దలకు కూడా చర్మ వ్యాధులు వచ్చింది. మరి శ్రీనివాస్ యాదవ్ దగ్గర డంపి వాటి దగ్గర పోయి ఎన్నోసార్లు ధర్నా చేసినా కూడా మళ్ళీ ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేస్తూ అంటాడు. మళ్ళీ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కూడా కావాలి. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కాడ ఒక అమ్మాయిని కూడా తీసుకుపోయి చంపి నాలో లేస్తారు. అక్కడ పోవాలంటే కూడా భయపడుతున్నారు అందరూ పిల్లలు. స్కూల్ పోవాలన్నా కూడా ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కూడా ఏర్పాటు చేయాలని, మరి ఇక్కడ కమిటీ హాల్ ఏర్పాటు చేయాలని, మరి ఇంకా హాస్పిటల్ కూడా ఏర్పాటు చేయాలని అంటే శ్రీనివాస్ యాదవ్ గారు ఏమంటారు, గవర్నమెంట్ స్థలం చూపిస్తే మరి మేము ఏర్పాటు చేస్తాము, మా దగ్గరకు వచ్చి మీరు మొత్తుకునే బదులు మేము అందరికీ డబ్బులు అందిస్తున్నాము, మూటలు అందజేస్తున్నాము, మా దగ్గరకు వచ్చి మీరు చేసే బదులు ఇక్కడ రోడ్లు కూడా పడిపోయినాయని, రోడ్లు శాంక్షన్ అయినాయని, బిల్ శాంక్షన్ అయిందంట. మరి ఇక్కడ రోడ్లు పడలే. ఇప్పుడు ఎంపీ గారు కూడా వచ్చిన మన ఈటల రాజేందర్ గారు రోడ్లను చూసిండ్రు, ఇక్కడ బస్సు చూసిండ్రు, అన్నీ చూసిండ్రు కళ్ళాలతోని. దయచేసి ఈయన కూడా మన ఎంపీ గారు ఈ యొక్క సమస్యలన్నీ డంపింగ్ వాటి కోసము ఇక్కడ ఈ డంపింగ్ వాడు ఎట్టి పరిస్థితుల్లో తీసేయాలి, దయచేసి తీపిచ్చేసాలన్నా. దయచేసి ఈ వాసనతో భరించలేకపోతున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా పేదవాళ్ళు, ఈ రోగాలకు నొప్పులకు మా కష్టము వాళ్ళు భరించలేకపోతున్నారు. చేసిన కష్టము హాస్పిటల్కే పెడుతున్నారు. దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మనము విచ్చేసి ఈ డంపింగ్ వాడు తీసేయాలని మీరు మాకు ఎంతో కృషి చేయాలని కోరుతున్నాం మనం. దయచేసి.
బయటకు వెళ్ళట్లేరు. సౌండ్, స్మెల్, ఈగలు చాలా వస్తున్నాయి. కనీసం ఇంతకుముందు వచ్చి బ్లీచింగ్ పౌడర్ చల్లిపోయేది మున్సిపాలిటీలో వచ్చి, వాళ్ళు కూడా ఎవరు చల్లట్లేరు, ఎవరు రావట్లేరు. ఎవరు కంప్లైంట్ ఇస్తే కూడా వస్తామంటారు, ఎవరు రావట్లేరు. స్మెల్ మాత్రం చాలా ఘోరంగా వస్తుంది. వాటర్ అయితే మొత్తం ఇంతవరకు ఎవరు రాలేదు. ఈసారి సార్ వచ్చింది సార్, ఏ ఏ ఇంతవరకు ఎవ్వరు ఎక్కలేదు. సార్ ఒకటికి మాత్రం చూసిండు, అదొకటి మాత్రం సంతోషం. అది.
45 సంవత్సరాల క్రితం లోకల్గా ఉన్న చెత్త వేసేటువంటి జవహర్ నగర్ డంప్ యార్డ్ ఇవాళ మొత్తం 1,50,00,000 మంది రోజుకు 10,000 మెట్రిక్ టన్నుల చెత్త ఇవాళ బాలాజీ నగర్, జవహర్ నగర్లో వేస్తే ఆ అల్లకెళ్ళేసిన వెళ్ళిన రసాలు ఏవైతున్నాయో, నీళ్ళు ఏవైతున్నాయో ఒక 20-30 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి భూగర్భ జలాలన్నీ కూడా పశువులు తాగడానికి కానీ పక్షులు జీవించడానికి కూడా ఆస్కారం లేకుండా పోయింది. ఇక్కడ స్మెల్ చూస్తే ఒక 5 నిమిషాల్లో బయటికి వెళ్ళి వచ్చిన వ్యక్తులు, ఇక్కడ ఉన్న వ్యక్తులు కాబట్టి తట్టుకుంటుండ్రు, కానీ 40 ఏళ్ళకే 45 ఏళ్ళకే 100 సంవత్సరాల నుండి చచ్చిపోయేటువంటి దౌర్భాగ్య పరిస్థితి. లిచర్డ్ పాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ చెత్తల నుంచి వచ్చేటువంటి నీళ్ళని శుద్ధి చేసి బయటికి పంపాలనే నిబంధన ఏదైతే ఉందో అది ఎక్కడ కూడా అమలు జరగట్లేదు. వీళ్ళు అనేక మంది స్వచ్ఛంద సంస్థలు, నాయకులు ఎన్జిటిలో కేసులు వేస్తే 2017లో బుద్ధి జ్ఞానం ఉందా మీకు? మీకు గిన్ని 1,50,00,000 మంది 10,000 మీటర్ల చెత్త ఒక్క దగ్గర ఎవడైనా వేస్తాడా? ఇది మొత్తం స్ప్రెడ్ చేయమని చెప్తే ఎత్తేస్తామని చెప్పిండ్రు, కానీ ఎత్తేయకపోగా ఇక్కడ ఏదో మొత్తం చెత్త అంతా కూడా కన్జ్యూమ్ చేసేటువంటి ఎలక్ట్రిసిటీ జనరేషన్ స్టేషన్ పెడతామన్నారు, ఏదో గ్యాస్ స్టేషన్ పెడతా అని చెప్పిండ్రు. ఏవి కూడా ఒకవేళ నడిస్తే కూడా ఒక 1000 టన్నులో 2000 టన్నులో కన్జ్యూమ్ అవుతుంది తప్ప ఇలా 10,000 మీటర్ల కన్జ్యూమ్ అయ్యేటువంటి ఈ జనరేషన్ స్టేషన్ లేదు ఇక్కడ. ఇదంతా కూడా ఒకసారి క్యాపింగ్ అయిన తర్వాత, ఒకసారి చెత్త మీద మట్టి పోసి క్యాపింగ్ చేసిన తర్వాత మళ్ళీ చెత్త వేయకూడదని నిబంధన కూడా ఇక్కడ పాటించట్లేదు. ఇవాళ అల్లకెళ్ళి వెళ్ళే నీళ్ళు ఏవైతున్నాయో, విపరీతమైన సౌండ్ పొల్యూషన్, ఆ నీళ్లను వదిలిపెట్టేటప్పుడు వచ్చేటువంటి వాసన, ఆ పొగ, ఆ గాలి వదిలిపెట్టేటప్పుడు ఉన్నటువంటి వాసన చూస్తే భయంకరంగా ఉన్నది. మనుషులేనా ఇక్కడ జీవించేదనే పద్ధతిలో వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఈ ప్రజలకి ఆ గాలికి, ఆ నీళ్లకు, ఆ వాసనకి ఇలా సంపాదించిన పైసలు ఇళ్ళల్లో పనిచేసి నెలకు 5,000 10,000 సంపాదిస్తే, దుకాణాల్లో పనిచేసి సంపాదిస్తే, కూరగాయలు అమ్ముకొని పైసలు సంపాదిస్తే దవాఖాన్ల కోసమే పోతున్నారు తప్ప ఇంకోటికి. అసలు పాపం ఎంత బాధ అంటే మహిళలకు అబార్షన్స్ అవుతున్నాయంట, మహిళలకు గర్భం నిలబడతలేదని. ఒకవేళ పుట్టిన పిల్లలకు కూడా మొత్తం దద్దులు వచ్చి వాళ్ళకు అతి చిన్న వయసులో చచ్చిపోతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. వాళ్ళ పిల్లలను చూస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. ఇవాళ మన పిల్లలు చిన్నగా ఏమైనా అయితే ఎంత అయితే తల్లడిల్లుతుందో, ఇవాళ ఆ పిల్లలకు వాళ్ళ తల్లులు తండ్రులు వాళ్ళని చూస్తూ కూడా గతి లేక గంతర్థం లేక మన బతుకులు గింతే కదా అని చెప్పి రాజీపడి బతుకుతున్నారు తప్ప వాళ్ళ పిల్లలను మంచిగా చూసే పరిస్థితి లేదు. ఇవాళ వాళ్ళకు కిడ్నీలు ఖరాబ్ అవుతున్నాయని, క్యాన్సర్లు వస్తున్నాయని చెప్పి భయపడుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ మనుషుల జీవితాలతో చెలగాటమాడే నికృష్ట పని చేస్తూ ఉంది. దీని మీద ఎన్జిటి ఎన్నిసార్లు తీర్పులు ఇచ్చినా మీరు ఇక్కడ చెత్త ఒక దగ్గర వేయొద్దు, మీరు క్యాప్ వేసిన దగ్గర చెత్త మళ్ళీ వేయొద్దు, ఈ లిచర్డ్ వాటర్ ట్రీట్మెంట్ చేయండి, దీన్ని జీరో చేయమని చెప్పి 21లో వచ్చిన తీర్పు కావచ్చు, 22లో వచ్చిన తీర్పు కావచ్చు, ఇలా 24, 25లో వచ్చిన తీర్పు కావచ్చు. ఎన్ని తీర్పులు వచ్చినప్పటికి కూడా అబద్ధపు రిపోర్ట్లు ఇచ్చి ఎన్జీటీకి అబద్ధపు రిపోర్ట్లు ఇచ్చి మేము చెత్త వేస్తలేము, నీళ్లు ట్రీట్ చేస్తున్నాము, ఉన్న చెత్తను కరెంటు దానికి వాడుతున్నాము, క్లీన్గా ఉంది, నీట్గా ఉంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఎంత దుర్మార్గులో ఎంత మూర్ఖులో మనకు అర్థం కాదు. నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా ఈ ప్రభుత్వానికి, ఇప్పటికైనా ఇవాళ స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మల్కాజిగిరి పార్లమెంట్ స్థానం నుంచి ఎంపీగా గెలిచారు. జవహర్ నగరు, బాలాజీ నగరు ఇక్కడ ప్రజల యొక్క వాళ్ళ జీవితాలు అంతో ఇంత తెలుసు కాబట్టి స్పందిస్తారని చెప్పి భావించినాం. రెండేళ్ళు గడిచినప్పటికి కూడా ఇప్పటికీ చాలా కాలనీలకి ఈ ఉన్న మనుషుల కన్నా చాలా కాలనీలకు తాగే నీళ్ళు లేవు. గదే లిచర్డ్ వాటర్ తప్ప ఇంకోటి లేదు. ఇక్కడ వదిలిపెట్టిన నీళ్ళన్నీ కూడా ఒక 20-30 గొలుసుకట్టు చెరువులు, ఇలా మూసీని కలిసేంత వరకు ఉండేటువంటి చెరువులు ఏవైతున్నాయో ఒక్క చేపపిల్ల బతకదు, ఒక పిట్ట బతకదు, ఒక బర్రె నీళ్ళు తాగితే బతికే పరిస్థితి లేదు. ఒక మాట చెప్పాలంటే ఉన్న చెరువులు, మంచినీటి చెరువులు అన్నీ కూడా ఇవాళ లిచర్డ్ వాటర్ కింద మురికి నీళ్ళుగా మారిపోయినాయి. ఇవాళ వ్యవసాయాలు లేవు, ఇక్కడ వ్యవసాయాలు లేవు. ఈ మొత్తం 40-50 గ్రామాలు ఇక్కడ బాలాజీ నగర్కు ఎటు 20 కిలోమీటర్ రేడియస్లో, 20 కిలోమీటర్ల రేడియస్లో, 30 కిలోమీటర్ల రేడియస్లో వాసన వస్తుంది. ఇలా 20 కిలోమీటర్ల రేడియస్లో ఇలా భూగర్భ జలాలన్నీ కూడా ఇలా అంటే తాగడానికి కానీ స్నానం చేయడానికి కూడా పనికి రాకుండా మారిపోయింది. కాబట్టి దీని మీద ఇప్పటికే నేను ర్యామ్కి వాళ్ళతో మాట్లాడినా, ఇప్పటికే ప్రభుత్వానికి నేను నివేదించిన, మన పార్లమెంట్లో కూడా మాట్లాడే ప్రయత్నం మాట్లాడినా, కానీ ఎంత చేసినా లేదు. ప్రధానమంత్రి గారికి, పర్యావరణ శాఖ మంత్రి గారికి కేంద్రంలో, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి, హైకోర్టు చీఫ్ జస్టిస్కి, రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఇక్కడ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా వారే చూస్తారు కాబట్టి వీళ్ళందరికీ కూడా ఒక బాధ్యత కలిగిన పార్లమెంట్ సభ్యుడిగా అన్నీ కూడా ఆ జేఏసీ వాళ్ళు కొట్లాడినటువంటి రిపోర్ట్స్ అన్నీ కూడా పెట్టి వాళ్ళకి పంపించే ప్రయత్నం చేస్తా. లేని పక్షంలో మాకు మరో మార్గం లేదు కాబట్టి ప్రజలందరికీ కలుపుకొని ఇక్కడ ఇది ఎత్తేసేంత వరకు, నిబంధనలు పాటించేంత వరకు ఉద్యమానికి మేము శ్రీకారం చుడతాం.